ఖమ్మం ప్రజలకు మంచి శుభవార్త అండి. ఇది వెన్యూలో టాప్ అండ్ మోడల్ అండి. షోరూమ్ బండి, 14,000 తిరిగింది ఓన్లీ. కొత్త బండి, ఇంకా ఫుల్ మ్యాట్స్ కూడా ఖరాబ్ కాలేదు. మొత్తం బండి సూపర్ షోరూమ్ ట్రాక్లో ఉంది. 14,000, సింగిల్ ఓనర్ అండి. ఇది అమ్మటానికి ఉందండి సమీ కార్స్ ఖమ్మంలో. దీని ధర వచ్చేసి 11.5 లక్షలు ఓనర్ చెప్తున్నారండి. Petrol version, top end, 6 air bags. బండి లోన ఇంటర్నల్ చూసుకోండి. లెదర్ సీట్ కవర్స్లు, full mats, display, reverse cam, 6 air bags, push button start, petrol car అమ్మబడును. Petrol వెన్యూలో top and SX అంటారండి దీన్ని. ఎస్ఎక్స్ అంటే అలాయ్ వీల్స్ ఒకటే రాయలు. తర్వాత సన్ రూఫ్ కూడా ఉంది, చూసుకోండి. పైన సన్ రూఫ్ చూపించండి కెమెరామెన్ గారు. సన్ రూఫ్ కూడా ఇట్లా ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి ఉంటే చూడండి, సన్ రూఫ్ ఓపెన్ ఇక్కడ ఓపెన్ చేసేది ఉంటుంది. ఇదిగోదండి సన్ రూఫ్. ఇది సన్ రూఫ్ చూపించండి, అట్లా చూపించండి సన్ రూఫ్. బ్రాండ్ న్యూ కొత్త vehicle, Venue petrol version, top end model with gear బండి, మాన్యువల్ మా బండి. అన్ని రిమోట్ కంట్రోల్తో సహా స్టీరింగ్లో అన్ని వసతులు కలిగి ఉన్నాయి. సన్ రూఫ్ ఉంది, పుష్ బటన్ స్టార్ట్ ఉంది. ఉత్త 14,000 కిలోమీటర్ బండి తిరిగింది. ఇది 11.5 లక్షలు చెప్తున్నారండి ఓనరు. నెగోషియబుల్ ఉంది, మాట్లాడుకోవచ్చండి. ఇది కూడా క్రెటా కంపెనీ వాడిదండి, కాకపోతే పెట్రోల్ వర్షన్ ఇది. వెన్యూలో భారత్ ఎస్ఎక్స్ బండి. రివర్స్ క్యామ్ కూడా ఉంది. టైర్లు కూడా అరగలేదండి. టైర్లు కూడా ఉత్త 14,000 కిలోమీటర్ బండి రన్నింగ్ అయింది. రండి సార్, చూపించండి కెమెరామెన్ గారు రండి. ఈ రీడింగ్ చూసుకోమనండి. 14,597 కిలోమీటర్ రీడింగ్ తిరిగిందండి బండి, చూసుకోండి. ఇంకోండి రివర్స్ క్యామ్ తాళాలు. ఇదిగోండి రివర్స్ గేర్ వేస్తున్నా. ఇదిగోండి రివర్స్ క్యామ్. ఇది అమ్మబడును ఖమ్మంలో. ఇది సన్ రూఫ్ చూసుకోండి ఒక్క నిమిషం. ఇదిగోండి సన్ రూఫ్. బండి మాత్రం సూపర్ క్వాలిటీ. ఉత్త 14,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్లో ఉందండి బండి. ఇది అమ్మబడును, 11.5 లక్షలు చెప్తున్నారు ఓనర్, నెగోషియబుల్ ఉంది. 14,597 కిలోమీటర్ తిరిగిందండి. ఇది ఖమ్మంలో సమీ కార్స్ ఖమ్మంలో అమ్మబడును. ఇది petrol version, push button start, super condition ఉంది బండి. బ్రాండ్ న్యూ కొత్త car, Venue top and alloy వీల్స్తో సహా అమ్మటానికి ఉందండి. 11.5 లక్షలు. ఫైనాన్స్ కూడా మేము ఇప్పించే బాధ్యత తీసుకుంటున్నామండి. ఇది సమీ కార్స్ ఖమ్మంలో అమ్మబడును. రండి, త్వరపడండి. మా కారు, మా వెన్యూ నచ్చితే, టాప్ అండ్ మోడల్ నచ్చితే, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వెన్యూ మాత్రం కొనండి. ఫైనాన్స్ ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాం. నమస్తే తెలంగాణ, నమస్తే ఖమ్మం.